Welcome to M V News. Anakapalli జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నర్సీపట్నంలోని మాజీ ఎమ్మెల్సీ PNV మాధవ్ ఆధ్వర్యంలో గురువారం సాయంత్రం పెద్దబొడ్డేపల్లి శివారులో బీజేపీ నియోజకవర్గ కోర్ కమిటీ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో మాజీ ఎమ్మెల్సీ పివి PNV మాధవ్ మాట్లాడుతూ ఈ నెల తొమ్మిది, పది, పదకొండు తేదీల్లో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో పల్లెకు పోదాం కార్యక్రమం నిర్వహిస్తున్నామని అన్నారు. ఇటువంటి మరిన్ని కార్యక్రమాలు చూడటానికి ఈ న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. Please subscribe to M V News.
సంకల్ప యాత్రని పెద్ద ఎత్తున కేంద్ర ప్రభుత్వం రథాలు ప్రతి గ్రామానికి పంచాయ పంపించడం జరిగింది. గ్రామానికి పెంచిన ప్రతి రథం కూడా వీటి విషయాలు ప్రచారం చేయడం జరిగింది. మేము కూడా వీటిని పెద్ద ఎత్తున ప్రచారం చేయడం కోసం రెండు మూడు కార్యక్రమాలు తీసుకున్నాం. కనుక ప్రయత్నం అయితే చేస్తాం వంద శాతం. ప్రజల్లో కూడా మన రామ జన్మభూమి జరిగిన తర్వాత నరేంద్ర మోడీ గారి దేవుడు, నరేంద్ర మోడీ గారికి ఓటు వేయాలి అనే అభిప్రాయం బలంగా వచ్చింది. రాబో కాలంలో దాన్ని మేము కన్సాలిడేట్ చేసే విధంగా ఒక ప్రయత్నం అన్ని చోట్ల చేస్తాం, ఇక్కడ కూడా చేస్తాం.
స్టేట్ గవర్నమెంట్ అంటే ప్రతి చోట కూడా రాష్ట్ర ప్రభుత్వం తన యొక్క బ్యానర్ వేసుకుంటుంది. ఈ విషయాన్ని ఇప్పుడు ఎన్నికల ముందు మీరు ప్రజల్లోకి తీసుకెళ్ళడం వల్ల ఎంతవరకు మీరు సఫ సఫలీకృతులు అవుతారు?
మేము అంటే ఇది కేవలం ఎన్నికల ముందే తీసుకెళ్ళి చాలా పెద్ద ఎత్తున ప్రచారం చేయడం జరిగింది.
అంటే ఐదే.
ఓకే, ధన్యవాదాలు. మేము మరొకసారి తప్పనిసరిగా విలేకరుల సమావేశం పిలిచి ఆ విలేకరుల సమావేశం మాట్లాడతాం. ఆ విధంగా ఎన్నికల సన్నాహ కార్యక్రమాలులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాల్ని ఐదు క్లస్టర్స్ కింద ఏర్పాటు చేసి ఐదు క్లస్టర్స్లో ప్రతి అసెంబ్లీకి సంబంధించి మా శక్తి ఎంత, ఆ శక్తిని ఏ విధంగా పెంచుకోవాలి అనే విషయాన్ని మేము మాట్లాడుకోవటం జరిగింది. ఇవాళ నర్సీపట్నం అసెంబ్లీ సంబంధించిన సమావేశం జరిగింది. నర్సీపట్నంలో భారతీయ జనతా పార్టీ సంబంధించిన ఏవైతే ఐదు మండలాల్లో పార్టీ స్థితిగతులు, అలాగే రేపు తొమ్మిది, పది, పదకొండవ తారీఖులో మేము పెద్ద ఎత్తున పల్లెకు పోదాం అనే కార్యక్రమం దేశవ్యాప్తంగా చేస్తున్నాం. ఇరవై నాలుగు గంటల పాటు ఒక గ్రామంలో ఉంటూ ఆ గ్రామంలో నరేంద్ర మోడీ గారు మీ గ్రామానికి వచ్చారు, నరేంద్ర మోడీ గారు మీ ఇంటికి వచ్చారు అనే విషయం అందరికీ తెలియజేయడం కోసం పెద్ద ఎత్తున కార్యక్రమాన్ని రచన చేశాం. ఆ విధంగా కార్యకర్తలు ఏ గ్రామానికి వెళ్ళాలి, ఆ గ్రామంలో ఏం చేయాలి అనే పైన కార్యక్రమం తర్ఫీదు ఇవ్వడం జరిగింది. ఇవాళ ప్రతి గ్రామంలో నరేంద్ర మోడీ గారు వచ్చారు అంటే ఆ గ్రామానికి సంబంధించిన రోడ్డు కానీ, కాలువలు కానీ, ఎల్ఈడి లైట్లు కానీ, ఆ గ్రామంలో ఉండే అంగన్వాడీ కేంద్రం కానీ, గ్రామ సచివాలయం కానీ, రైతు భరోసా కేంద్రం కానీ, ఆ ఊర్లో ఉండే ఏదైతే నాడు నేడు బడి కానీ, ఆ ఊర్లో ఉండే శ్మశానం కానీ, శ్మశానం దాటిన తర్వాత చెత్త నుంచి సంపద కేంద్రం కానీ నరేంద్ర మోడీ గారే ఇచ్చారు అనే విషయం వాళ్ళకి తెలియజేయటం. అలాగే ప్రతి గ్రామంలో నరేంద్ర మోడీ గారు ఒక అకౌంట్ అదనంగా ఓపెన్ చేయడం జరిగింది. ఆ అకౌంట్లో నేరుగా కేంద్రం నుంచి నిధులు ఇవ్వటం జరిగింది. వాటిని కూడా సవివరంగా గ్రామ ప్రజలకు తెలియజేయటం, ఆ గ్రామం అంతా కూడా ప్రతి ఇంటికి వెళ్ళి నరేంద్ర మోడీ గారు ఏ పథకాలైతే తీసుకొచ్చారో మీ ఇంటికి రేషన్ తీసుకొచ్చారు, మీకు టీకాలు వేశారు, మీకు గ్యాస్ కనెక్షన్ ఇచ్చారు, ఒక టాయిలెట్ నిర్మించారు అని చెప్తూ పాటు సురక్ష పథకాల గురించి కూడా వాళ్ళకి తెలియజేయడంలో భాగంగా పల్లెకి పోదాం కార్యక్రమంలో ప్రతి గ్రామానికి వెళ్ళడం జరుగుతుంది. ఈ మధ్యనే ప్రతి గ్రామానికి వికసిత సంకల్ప యాత్ర పేరు మీదట రథాలు వెళ్ళటం జరిగింది. నేరుగా రథాలు అన్నీ కూడా పథకాల గురించి వివరించడంతో పాటు పథకాల్లో చేరేది కూడా తయారు చేయడం జరిగింది. ఆ విధంగా ఈ కార్యక్రమాలు చేయాలనుకుంటున్నాం. అలాగే తారీఖు నుంచి ఇరవై తొమ్మిదో తారీఖు మధ్యలో మేము అన్ని చోట్ల ప్రజాపోరు కార్యక్రమం చేయబోతున్నాం. రాష్ట్ర ప్రభుత్వం యొక్క దమనకాండని, ఏదైతే అక్రమ అవినీతి కార్యక్రమాలను ఎండగట్టే విధంగా ఛార్జ్ షీట్లు కూడా విడుదల చేస్తున్నాం. ఆ విధంగా ప్రజాపోరు కార్యక్రమం కూడా పెద్ద ఎత్తున నిర్వహించాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. అలాగే ప్రతి నియోజకవర్గంలో కూడా బూత్ స్థాయి కార్యకర్తల విస్తృత సమావేశం కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ విధంగా పూర్తి స్థాయి సన్నద్ధంగా ఎన్నికలకు వెళ్ళాలి అని చెప్పి రాబో కాలంలో ఒక ప్రత్యామ్నాయ శక్తిగా తిరుగులేని విధంగా పార్టీ పెరిగే ప్రయత్నం తప్పకుండా చేస్తాం. ఆ విధంగా మేము ఆంధ్రప్రదేశ్లో ముందుకెళ్తున్నాం. తప్పనిసరిగా నర్సీపట్నంలో కూడా ఆ విధంగానే వెళ్తాం. అనకాపల్లి పార్లమెంట్లో అన్ని పార్లమెంట్లో కూడా ఆ విధమైన తయారీతో వెళ్తాం. ఆ విధంగా పార్టీని రాష్ట్రంలో ఒక ప్రత్యామ్నాయ శక్తి చేయాలని నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో నాయకత్వాన్ని బలపరచడానికి అన్ని రకాల పనులు మేము చేసే విధంగా సన్నద్ధంగా ఆ దానికి సంబంధించిన సన్నాహక సమావేశం వాళ్ళు నిర్వహించుకోవడం జరిగింది. రాబో కాలంలో మరిన్ని సమావేశాలు కేంద్రానికి సంబంధించిన మా జాతీయ అధ్యక్షులు జేపీ నడ్డా గారు, అమిత్ షా గారు, అలాగే రాజ్నాథ్ సింగ్ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఈ క్లస్టర్స్ పర్యటన చేస్తారు. కార్యకర్తల సమావేశాలు, పబ్లిక్ మీటింగ్స్ కూడా అడ్రస్ చేయబోతున్నారు. ఆ విధంగా అన్ని పార్టీల కన్నా ముందే ఎన్నికల ప్రిపరేషన్లో బీజేపీ అగ్రగామి ఉంది. మనం ఒకటో తారీఖు ఎన్నికల కార్యాలయాలు ఓపెన్ చేసాం. రాబో కాలంలో అసెంబ్లీ కార్యాలయాలు కూడా ఏర్పాటు చేసుకొని సర్వసన్నద్ధంగా ఎన్నికలకు ముందు. ఇవాళ పొత్తు అనేది కేంద్ర పార్టీ నిర్ణయిస్తుంది, దాని ప్రకారం వెళ్తాం. ఇప్పటి వరకు మేము అందరం కలిసి ఎన్నికల నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో మా యొక్క బలం, దాని బలానికి సంబంధించి ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ విధంగా ముందుకెళ్తాం జరుగుతుంది. ఆ విధంగా పెద్ద ఎత్తున మేము ప్రచారంలో భాగంగా ముందుకెళ్తాం.
సార్, ఇప్పుడు మీరు సంకల్ప యాత్రనే వెహికల్స్ పంపించారు కదా సార్, ఆ వెహికల్స్కి యాక్చువల్గా ఇటు గవర్నమెంట్ సైడ్ నుంచి కానీ ఇటు మీ కార్యకర్తల నుంచి కానీ పూర్తి స్థాయిగా ఏమీ జనాలకు తెలియలేదు సార్.
లేదు, మా ఈ వికసిత సంకల్ప యాత్ర కూడా ఈ విధంగా సమావేశం పెట్టుకున్నాం. కొన్ని చోట్ల జరగలేదు, చాలా చోట్ల కూడా మా కార్యకర్తలు సంకల్ప యాత్రలో భాగంగా పంచాయతీలకి వెళ్ళి వివరించారు.
మరి గ
అలాగే మా కేంద్ర నాయకులు కూడా అన్ని చోట్ల, ఇక్కడ కూడా మంత్రి మురళీధరన్ గారు కూడా మూడు గ్రామాలు రావటం జరిగింది. అలాగే భారతీ పవర్ గారు విశాఖపట్నం రావటం జరిగింది. ఆ విధంగా అనేక చోట్ల మంత్రులు కూడా రావటం జరిగింది. మీ అందరం మేము స్వయంగా ప్రతిరోజు ఒక సంకల్ప యాత్రలో పాల్గొనడం జరిగింది. ఆ విధంగా అందరూ రాష్ట్ర జాతీయ నాయకులు కూడా ఈ సంకల్ప యాత్రలో పాల్గొన్నారు. అయితే మీరు అన్నట్టు కొంత స్థానికంగా వైకాపా ప్రభుత్వం సంబంధించిన పాలనలో కానీ వాళ్ళు చాలామంది అవకాశాలు అలాగే ఇన్విటేషన్స్ ఇవ్వని కారణంగా కొంచెం రాలేదు. తప్పనిసరిగా ఈ సంకల్ప యాత్ర ఏదైతుందో దాని కొనసాగింపుగా మేము ప్రజాపోరు కార్యక్రమాన్ని ప్రతి గ్రామంలో చేయబోతున్నాం. అన్ని చోట్ల కూడా ఈ విధంగా మేము తయారై ముందుకెళ్తాం. అందరికీ ధన్యవాదాలు. దీనికి సంబంధించి నరేంద్ర మోడీ గారు ఆయనే రథాలు పంపించారు.
ఆ విధంగా అన్ని చోట్ల పెద్ద ఎత్తున ఈ రథంలో ప్రచారాలు చేయడానికి నరేంద్ర మోడీ గారు స్వయంగా అన్ని చోట్లకి రథాలు వచ్చాయి. మేము రేపు పల్లెకి పోదాం కార్యక్రమంలో ప్రతి గ్రామానికి వెళ్ళి నరేంద్ర మోడీ గారు ఏం చేశారు, జాతీయ ఉపాధి పథకం ఈ రోడ్డు వేసింది జాతీయ ఉపాధి పథకం ఇరవై లక్షల లోన్తో, అలాగే అక్కడ ఈ యొక్క గ్రామ సచివాలయం జాతీయ ఉపాధి పథకంలో పది లక్షలతో నిర్మాణం చేశారు. అలాగే సర్వశిక్ష అభియాన్ న్యూఢిల్లీ వారిచే నాడు నేడు నిధులు ఇచ్చారు. అలాగే అంగన్వాడీ కేంద్రంలో ఇచ్చే బాలామృతం కానీ మిగతా ఫోర్టిఫైడ్ రైస్ కానీ నరేంద్ర మోడీ గారు ఇచ్చారని ఐసిడిఎస్ ఆధ్వర్యంలో జరిగిందనే విషయం కూడా తెలియజేశారు. ఈ విధంగా ప్రజలకు తెలియజేసే పెద్ద కార్యక్రమం మేము టేకప్ చేయబోతున్నాం.
అనే ఒక పార్టీ అది
అంటే ఏదైతే మీరు చెప్పారో ఈ విషయాలు ఏవైతే ఉన్నాయో వీటి కోసం కూడా చర్చిస్తాం. అంటే ఎవరో బయట వాళ్ళు మా మీద బురద జల్లితే దాని బురద రాసుకోవడం సిద్ధంగా లే. తప్పనిసరిగా ఏ విధమైన ఎంక్వైరీ వేయడానికి కూడా సిద్ధం. పార్టీ కార్యకర్తల మధ్యలో ఇటువంటివి ఏవైతే ఉన్నాయో వాటిని తీవ్రంగా ఖండిస్తున్నాం. అటువంటి ఆలోచనలు ఎవరు చేసినా కూడా వాటిని పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. తప్పనిసరిగా వాళ్ళు అనుకునే విధంగా ఒక ఎంక్వైరీ అంటే ఎంక్వైరీ ఏదైనా చేయొచ్చో దానికి అనేది సిద్ధం. ఆ విధంగా పార్టీ కూడా సమాయత్తమై పార్టీలో ఒకవేళ ఏవైతే ఇష్యూస్ ఉన్నాయో వాటిని కూడా మేము క్లియర్ చేసి ముందుకెళ్తాం.
ఇదే నర్సీపట్నంలోని మీ బాజ్ మీ బీజేపీ నేత ఇతర దేశాల నుంచి అమ్మాయిలు తీసుకొచ్చి లాడ్జీలో వ్యభిచారం చేస్తున్నారని ఆ మధ్య వార్తలు వచ్చాయి. దాని మీద.
తప్పనిసరిగా ఎవరు ఏ నేరం చేసినా వాళ్ళపైన శిక్ష అర్హులు. ఆ విధంగా వాళ్ళు శిక్షిద్దాం, దాంట్లో ఏమి ఇంకా అభ్యంతరం లేదు. ఒకవేళ నిజానిజాలు మీకుంటే మీరు తప్పనిసరిగా తీసుకురండి, తప్పనిసరిగా వాళ్ళు శిక్షిస్తాం, దాంట్లో ఇంకా మార్గం లేదు. వాళ్ళు కూడా కేసు అయింది నా అభిప్రాయం. ఆ కేసుకు సంబంధించిన అవన్నీ కూడా వాళ్ళు చేస్తారు, ఆ విధంగా ముందుకెళ్తారు.
స్మార్ట్ విలేజ్పై మీ.
అయిపోయింది, అది చెప్తాను కదా. దానికి సంబంధించి సిబిసిఐడి ఎంక్వైరీ అయింది, మీరు కావాలంటే మళ్ళీ కూడా వేసుకోవచ్చు. ఆ విధంగా ఆ యొక్క ప్రాజెక్టులో అన్ని రకాల పార్టీకి సంబంధించిన వాళ్ళకి ఇన్వాల్వ్ అయినారు. వాటిపైన మీరు ఆ విధంగా చేసి ముందుకెళ్ళాలని మేము భావిస్తున్నాం. సిబిసిఐడి ఎంక్వైరీ దాని యొక్క రిపోర్ట్ కూడా ప్రభుత్వం ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం. తప్పనిసరిగా దాంట్లో ఎవరు దోషులు అనేది తప్పనిసరిగా బయటకు తిరగాలి. ఎవరైనా దాని బాధితులు ఉంటే తప్పనిసరిగా వాళ్ళకి అండగా బీజేపీ ఉంటుందని మీకు తెలియజేస్తాం. అది ఆల్రెడీ భారతీయ జనతా పార్టీ జాతీయ విద్యా విధానాన్ని తీసుకురావడం జరిగింది. ఎన్ఈపీ ట్వంటీ ట్వంటీ తీసుకురావడం జరిగింది. పెద్ద ఎత్తున చదువుకున్న సమయంలో ఉపాధి సంపాదించాలి అనే జ్ఞానం వాడికి కలగాలి అని చెప్పి ఎన్ఈపీ రావటం జరిగింది. ఎన్ఈపీని ఆంధ్రప్రదేశ్లో కూడా పెద్ద ఎత్తున ఇంప్లిమెంట్ చేసినారు. దీని ద్వారా ఎవరైనా చదువుకున్న సమయంలోనే తను నిర్ణయించుకోవచ్చు నేనేం కావాలని. ఆ విధంగా వొకేషనల్ ఎడ్యుకేషన్ దాంట్లో యాడ్ చేయటం, ఎంటర్ప్రెన్యూర్షిప్ యాడ్ చేయటం, అలాగే దాంట్లో ముందుకెళ్తూ ముందు ముందుకెళ్తూ ఇంకా అనేక మార్గాల ద్వారా ముందుకెళ్ళడానికి అవకాశం కల్పించే విధంగా బ్యాచిలర్స్ డిగ్రీలో ఎగ్జిట్ ఎంట్రీ అంటే నేను బీకామ్ చదువుతాను, నాకు బీకామ్ నచ్చదు, నేను బీఏ చదవడానికి అవకాశం, నేను ఇంజనీరింగ్ చదువుతాను, ఇంజనీరింగ్ అన్నీ కూడా నాకు తక్కువ మార్కులు వస్తాయి ఇంకో చోటుకు వెళ్ళడానికి. ఆ విధంగా పెద్ద ఎత్తున మేము రచన చేసి ముందుకెళ్తున్నాం. కనుక విద్యార్థులు చదువుతున్న సమయంలోనే జీవితంలో ఏ విధంగా స్థిరపడాలి అనే విషయం ప్రజలకు తెలియజేసే విధంగా కార్యక్రమం ఉంటుంది. ఆ విధంగా రాష్ట్రంలో దేశంలో ఒక పెద్ద ఎత్తున మార్పు తీసుకొచ్చే ప్రయత్నం విద్యా విధానం జరుగుతుంది.